రాష్ట్రంలో ration card ఈకేవైసీకి సంబంధించి మరొక అప్డేట్ అయితే ఇచ్చింది ప్రభుత్వం. ఈకేవైసీ నమోదు చేసుకున్నారా లేదా, మరో 2 రోజుల్లో ముగియనున్న గడువు. ఈకేవైసీ ఇవ్వకుంటే రేషన్ సరుకులు బంద్. ఇప్పటికే 2 సార్లు గడువు పెంచిన ప్రభుత్వం ఇప్పుడు మిస్ అయితే అంతే సంగతులు. ఆంధ్రప్రదేశ్లోని రేషన్ కార్డుదారులకు అందరికీ కూడా ఈకేవైసీ చేయించుకోవాలని కేంద్రం గత నెలలో పేర్కొంది. అయినప్పటికీ ఈకేవైసీ చేయించుకోవడంలో వారు అధికంగా ఉన్నందున ఏప్రిల్ 30 వరకు కూడా అవకాశం అయితే ఇచ్చారు. ఇక కేంద్రం ఇచ్చిన గడువును ముంచుకొస్తున్న తరుణంలో నమోదు చేయించుకునే వారి కోసం అధికారులు జల్లెడ పడుతున్నారు. రేషన్ కార్డుదారులందరూ కూడా ఈకేవైసీ నమోదు అప్డేట్కు సంబంధించి కేంద్రం గడువు పొడిగించింది. దీన్ని ఏపీలో కూడా అమలు చేస్తూ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి గారు అయితే నిర్ణయం తీసుకున్నారు. దీంతో రేషన్ కార్డుదారులకు కాస్త ఉపశమనం లభించింది. అయితే ఇటీవల పౌర సరఫరాల శాఖ మంత్రిత్వ శాఖ మంత్రి గారు అయితే మనోహర్ గారు తెలిపిన ప్రకారం ఏపీలో ఇంకా 3% మంది లబ్ధిదారులు మాత్రమే ఈకేవైసీ పూర్తి చేసుకోవాల్సి ఉందన్నారు. వారి వివరాలు కూడా సచివాలయాల వారీగా సేకరించి అవసరమైతే అధికారులను వారి ఇళ్లకు పంపి మరీ ఈకేవైసీ నమోదు చేస్తున్నట్లయితే చెప్పారు. సో మొత్తం మీద చూసుకుంటే ఇప్పుడు వాటికి సంబంధించి అంటే అనేక కారణాలతో ఈకేవైసీ నమోదు పూర్తి స్థాయిలో జరగలేదు. ప్రజల డిమాండ్లను విజ్ఞప్తులు పరిగణలో తీసుకొని దీన్ని ఏప్రిల్ 30 వరకు అయితే పొడిగించారనమాట. ఈ నేపథ్యంలో ఏప్రిల్లో ఈకేవైసీని పూర్తి చేయాలని చెప్పేసి అన్ని జిల్లా కలెక్టర్లు, అదేవిధంగా అన్ని జిల్లా పౌర సరఫరా అధికారులు కూడా చర్యలు అయితే చేపట్టారు. ఈ పోస్ట్ పరికరాలు, గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం, మొబైల్ యాప్ల ద్వారా కూడా రేషన్ లబ్ధిదారుల ఈకేవైసీ దాదాపు పూర్తి చేశారు. ఈ క్రమంలో ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేయించుకునే వారు ఉంటే వెంటనే నమోదు చేయించుకోవాలని సూచిస్తున్నారు. మరో 2 రోజులు అవకాశం అయితే ఉంది కాబట్టి సచివాలయాలు, రేషన్ దుకాణాల నందు సంప్రదిస్తే వారైతే ఈకేవైసీ చేస్తారన్నారు. ఇక నమోదు చేసుకోవచ్చు అనమాట. మొత్తంగా రేషన్ షాప్ డీలర్ల దగ్గర చేసుకోవచ్చు, తహసీల్దార్ లాగిన్లో చేసుకోవచ్చు. సో ఇలా ఎక్కడైనా చేసుకోవచ్చు అనమాట. ఈకేవైసీకి సంబంధించి రాకపోతే ఏమవుద్దంటే, ఈకేవైసీ చేయకపోతే కార్డుదారులకు భవిష్యత్తులో ఇబ్బందులు అయితే ఎదురయ్యే అవకాశం అయితే ఉందని హెచ్చరించారు. ఇక మే నెల నుంచి ఇచ్చే రేషన్ అయితే ఆపేస్తున్నామని కూడా చెప్పారు. సో చూసారు కదా, మే నెల నుంచి ఇచ్చే రేషన్ పంపిణీ వీరందరికీ బంద్ అయితే చేస్తున్నారన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.